బిఎన్ఎస్ బిల్లు భారతీయ శిక్షాస్మృతిలో గణనీయమైన మార్పులను ప్రవేశపెట్టింది. ఉగ్రవాదానికి నిర్వచనాన్ని ఇచ్చింది. లింగ తటస్థతను తీసుకొచ్చింది. ఇక ఐపీసీ సెక్షన్లకు బిఎన్ఎస్ సెక్షన్లకు పోలిక ఏంటి? తేడా ఏంటి? మొత్తం సమాచారం కోసం ఆర్టికల్ మొత్తాన్ని చదవండి. డొట్ కొత్త criminal జస్టిస్ బిల్లులకు ఉభయ సభలు ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇదే చర్చ జరుగుతోంది. ఇప్పటివరకు ఐపీసీ, ఐపీసీ సెక్షన్లు జనాలకు అలవాటైపోయాయి. ప్రజల్లో ఈ సెక్షన్ల గురించి నాలెడ్జ్ కూడా ఎక్కువే. అటు ఈ సెక్షన్ల నంబర్ల ఆధారంగానే పలు సినిమాలు కూడా తెరకెక్కాయి. అరే వాడు నాలుగు ఇరవై గాడురా అని దొంగల గురించి మాట్లాడేటప్పుడు ప్రజలు అనుకుంటారు. అయితే భారతీయ శిక్షాస్మృతి ఐపీసీ నుంచి ఇండియన్ జ్యుడిషియల్ కోడ్ భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ కి చట్టాలు మారడంతో ఏం మార్పులు వచ్చాయన్న దానిపై ప్రజల్లో ఆసక్తి నెలకొంది. ఇంతకీ రెండిటికి ఉన్న పోలికలు ఏంటి? బిఎన్ఎస్ బిల్లు ఐపీసీలో ఉన్న ఇరవై రెండు నిబంధనలను రద్దు చేసింది. ఎనిమిది కొత్త విభాగాలను ప్రవేశపెట్టింది. వలసరాజ్యాల కాలం నాటి ఐపీసీ చట్టాలను భర్తీ చేయనుంది. భారతీయ న్యాయ సంహితలో మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లు ఉంటాయా? అదేలో ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉన్నాయి. బిల్లులో మొత్తం ఇరవై కొత్త నేరాలను చేర్చారు. దేశద్రోహం నుంచి నకిలీ వార్తలు, మాబ్ లించింగ్ వరకు శిక్షలకు సంబంధించిన నిబంధనలను మార్చారు.